హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, గియాల్టి ముచ్చట ఏందనంటే, మనకు నచ్చనోడు, మనకు తెలిసినోడు, మనతో ఉండేటోడు, మనతో కలిసిమెలిసి తిరిగినట్టుగానే నటించేటోడు, మన బాగును ఓర్వలేనోడు, మనం కలిసిమెలిసి జీవించే జీవన విధానాన్ని చూసి కుళ్ళుకొని కుతంత్రాలతో మనల్ని విడగొట్టాలనే ప్రయత్నంతో చెప్పే ఒకే ఒక మాట, వాడు నిన్నిట్లా అంటుండు, వాడు నిన్నిట్లా రాగా మాట్లాడుతుండు, నీకు అవసరమా అని చాడీలు చెప్పేటోడు. ఆ చాడీలు చెప్పే మాటలు విని మనము నిజం అనుకొని అట్లెట్లా మాట్లాడిండు, అట్టెట్లా అంటాడు నన్ను అని మనము తొందరగా రియాక్ట్ అయ్యి వాళ్ళ మీద కోపాన్ని, ద్వేషాన్ని, పగ, ప్రతీకారాన్ని పెంచుకుంటాం. తను ఏ సందర్భంలో మాట్లాడిండో, అసలు మాట్లాడిండా లేడా అనే విషయాన్ని పరిశీలించకుండా, పరిశోధన చేయకుండా, అక్కడున్న పరిస్థితులను అవగాహన చేసుకోకుండా మనము చెప్పుడు మాటలు విని ఎదుటి వ్యక్తిని మనము తక్కువ అంచనా వేస్తాము. అతని మీద కోపాన్ని, పగను, ద్వేషాన్ని పెంచుకుంటాము. అది కరెక్టేనా? ఒకసారి మనము మనల్ని క్రాస్ చెక్ చేసుకుందాం. ఉదాహరణకు తీసుకుంటే మనకు ముప్పై నలభై సంవత్సరాల నుంచి అతనితోటి దోస్తాన చేస్తూ ఉంటాం. అతనికి ఏమి ఇష్టమో నాకు తెలుసు, నాకేమి ఇష్టమో అతనికి తెలుసు. నా బాగు కొరకు అతను పాటుపడతాడు, అతని బాగు కొరకు నేను పాటుపడతాను. అతనికి కష్టం వస్తే నా కంట్లోంచి నీళ్ళు గారుతాయి, నాకు కష్టం వస్తే అతని కంట్లో నుంచి నీళ్ళు గారుతాయి. ఇద్దరము ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, ఒకరంటే ఒకరికి ప్రేమ, ఒకరంటే ఒకరికి బాధ్యత, ఒకరి బాగు కొరకు ఒకరము పాటు పడేటట్టు పడేటోళ్ళం. పడుకున్నా, లేచినా, నిద్రించినా, కలలో కూడా నా ఫ్రెండ్ బాగుండాలి, నా ఆత్మీయులు బాగుండాలి, నా చుట్టాలు బాగుండాలి, నాకు తెలిసిన వాళ్ళు బాగుండాలి, నాతో తిరిగే వాళ్ళు బాగుండాలి అని కోరుకునే అటువంటి మనస్తత్వం కలిగిన మనకు మధ్యలో ఎవడో ఒకడు మన బంధాన్ని, మన స్నేహాన్ని, మన బంధుత్వాల్ని ఓర్వలేని వాడు వచ్చి వానికి ఏముంటుంది అని అంటే, వీళ్ళు ఎట్లా కూడుంటారు, వీళ్ళు ఎట్లా కలిసి ఉంటారు, ఒకడంటే ఒకనికి చాలా ఇష్టంగా బతుకుతుర్రు అనే ఒక కక్ష సాధింపు చర్యలో భాగంగా తనకు నచ్చదు. అసలు ఇట్లా ఇట్లా కూడా ఉంటారా, అయితే తను ఉండడు కదా, తను ఇతరులతోటి అట్లా స్నేహంగా, సఖ్యతగా, ఆనందంగా, హాయిగా బంధువులతోటి, ఆత్మీయులతోటి, స్నేహితులతోటి ఉండడు. కాబట్టి తనకేమనిపిస్తుంది అంటే వీళ్ళని విడగొట్టాలని ఒకే ఒక లక్ష్యం ఉంటుంది అతనికి. ఆ లక్ష్యాన్ని ముందర పెట్టుకొని అబ్బా వీళ్ళు మంచిగా కూడుంటారు, ఒకరంటే ఒకరికి ప్రేమ, ఒకరంటే ఒకరికి ఆప్యాయత, వీళ్ళను మనము విడగొట్టాలని ఒకే ఒక లక్ష్యంతో వాడు మనతోటి స్నేహం చేసినట్టుగా నటించి మన దగ్గరున్న విషయాల్ని మన స్నేహితునికి, మన బంధువులకు, మన ఆత్మీయులకు చేరవేసి నిన్ను ఇట్లా అంటాండు, అట్లా అంటాండు, అసలు నువ్వు అంటే లెక్క చేస్తే లేడు అని అనేక అబండాలు మన మీద మోపి మనకు మనకు గొడవలు పెట్టడానికి, తాను అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, చేస్తాడు కూడా. అప్పుడు అతడు చెప్పిన మాటలు మనము విని మనము మోసపోతూ ఉన్నాము. ఇంట్లో నేను కూడా చెప్పుడు మాటలకు ధర్మరాజే మోసపోయిననే సామెత మనకు తెలుసు. అట్లా మనం కూడా అట్లనే మోసపోతూ ఉన్నాం. చెప్పుడు మాటలు విని ముప్పై నుంచి నలభై సంవత్సరాల స్నేహం కలిగి ఉంటాం. చెడ్డి దోస్తాన. ఎట్లాంటి దోస్తాన అంటే నువ్వు లేకుంటే నేను లేను, నేను లేకుంటే నువ్వు లేవు అనే విధంగా ఉంటుంది మన దోస్తాన కావచ్చు, బంధుత్వం కావచ్చు, బంధాలు కావచ్చు. కానీ వాడేదో చెప్పిండని ఆ చెప్పుడు మాటలు విని దోస్తానను వాడు అట్లా అన్నాడా, నన్ను అట్లా అన్నాడా అని తనతోటి మాట్లాడడానికి, తనను తను చెప్పే మాటలు వినడానికి, తన ఫోను ఎత్తకపోవడానికి, తను ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో ఆ విషయాన్ని వినడానికి కూడా సుముఖత చూపకుండా దూరం పెట్టిన సందర్భాలు మనకు అనేకం ఉన్నాయి, ఇంక్లూడ్ నేను కూడా. కానీ ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచన చేద్దాం. నలభై సంవత్సరాలలో ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల స్నేహం ఉంటుంది, బంధాలు ఉంటాయి, బంధుత్వాలు ఉంటాయి. నేనేందో, నేను ఏ విధంగా ఉంటున్నానో నీకు తెలియదా? ఒకసారి ఆలోచన చెయ్యి. నేనేందో నాకు నీకు తెలియదా? నువ్వు వంద మంచి పనులు చూడు, ఒక్క తప్పు ఎందుకు చూస్తావు? వంద మంచి పనులు చూసినప్పుడు ఒక్క తప్పు అనేది గాల్లో కొట్టుకపోతుంది. కానీ మనం ఏం చేస్తున్నాము? ఒక్క తప్పును చూసి వంద మంచి పనులను పక్కకు పెడతా ఉన్నాం. నాతోటి తిరిగిండు, నాతో తిన్నాడు, నాతో పడుకున్నాడు, నాతో ఉన్నాడు, ఛ వాడు అట్లా చెప్పిండు, వాడు అట్లా మాట్లాడిండు అని అంటే నేను నమ్మను అని ఎందుకు మనల్ని మనం క్రాస్ చెక్ చేసుకోము? ఆడు చెప్పంగానే, చెప్పుడు మాట వినంగానే మనం మాత్రం నమ్ముతాం. అవునా అట్లా అన్నాడా, కథం అయిపోయా. ఫ్రెండ్షిప్ దూరమే, బంధాలు దూరమే, బంధుత్వాలు దూరమే. అవసరమా? నీకు తెలుసు నలభై ఇరవై ముప్పై సంవత్సరాలు నీతో స్నేహం చేసినోడు, నీతో తిరిగినోడు, నీతో ఉన్నోడు, వాడు నిన్నెందుకు మోసం చేస్తాడు? ఏదో సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఏదో ఒకటి మాట్లాడి ఉండొచ్చు, అది కామను. మనిషి అన్నప్పుడు, నాలుక అన్నప్పుడు తప్పులు దొరుకుతూనే ఉంటాయి. దాన్ని ఎందుకు పట్టుకుంటావు? వంద మంచి పనులు చేసిండు కదా, అది చూడవెందుకు? నలభై సంవత్సరాలు నీతో స్నేహం చేసిండు కదా, అది చూడవెందుకు? ముప్పై సంవత్సరాలు నీతో స్నేహం చేసిండు కదా, అది చూడవెందుకు? పది సంవత్సరాలు నీతో స్నేహం చేసిండు కదా, అది చూడవెందుకు? నువ్వంటే పడిచేస్తాడు కదా, అది చూడవెందుకు? నీతో బంధాలు బంధుత్వాలు కలుపుకొని ఉన్నాడు కదా, అది చూడవెందుకు? నువ్వంటే నువ్వు చెప్పిన మాట వింటాడు కదా, అది చూడవెందుకు? ప్రతి సలహా నిన్నే అడుగుతాడు కదా, అది చూడవెందుకు? ఆలోచించు మిత్రమా, బంధువులారా, స్నేహితులారా, చెప్పుడు మాటలు అనేటివి కరెక్ట్ కాదు. మనము ఒకసారి మనల్ని మనం క్రాస్ చెక్ చేసుకోవాలి, ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు పాసిబుల్, తను మాట్లాడిండు, ఎందుకు మాట్లాడిండు, ఏ విధానంలో మాట్లాడిండు, తను ఏ విధానంలో ప్రేరేపిస్తే మాట్లాడిండు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి చెప్పుడు మాటలు వినకండి, స్నేహాల్ని, బంధాల్ని, బంధుత్వాల్ని, ఆత్మీయుల్ని దూరం చేసుకోకండి. జై హింద్.